కాయగూరల్లో క్యాబేజీలో ఎన్నో పోషకాలున్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ను నిరోధించడంలో ఇది క్రియాశీలకంగా పనిచేస్తుందని వైద్యులు సూచిస్తున్నారు. క్యాబేజీలో సల్ఫర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది చర్మానికి అందాన్నిస్తుంది, వెంట్రుకలను సంరక్షిస్తుంది. క్యాబేజీ ద్వారా శరీరానికి అవసరమైన ఫ్లేవనాయిడ్స్ సమృద్ధిగా అందుతాయని, తద్వారా ప్యాంక్రియాటిక్ గ్రంథి క్యాన్సర్ ప్రభావాన్ని తగ్గించవచ్చని వారు చెబుతున్నారు. అధిక బరువుకు చెక్ పెట్టవచ్చని వైద్యులు చెబుతున్నారు. అంతేకాకుండా పిల్లలకు పాలిచ్చే తల్లులు ఎక్కువగా క్యాబేజీని తిన్నట్లయితే పాలు బాగా పడతాయి. క్యాబేజీ దగ్గుకు కూడా మంచి మందుగా పనిచేస్తుంది. క్యాబేజీ ఆకులు నమిలినా లేదా క్యాబేజీ ఆకుల రసం తీసి తాగినా దగ్గు మటుమాయమవుతుంది. ఇక క్యాబేజీ ఆకుల రసాన్ని అలాగే తాగలేని వారు కాస్త పంచదార కలుపుకుంటే సరి. అదేవిధంగా అతిగా పొగ తాగే పొగరాయిలను ఆ అలవాటు నుంచి మాన్పించేందుకు నానా కష్టాలు పడేవారికి క్యాబేజీ సహాయపడుతుంది. అయితే వారిని పూర్తిగా పొగ తాగడం మానిపించడం కాదు, కానీ పొగ తాగినప్పుడు శరీరానికి కలిగే దుష్ఫలితాల తీవ్రతను తగ్గించుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా క్యాబేజీ తినాల్సిందే. నొప్పులను నివారించే గుణాలు, శరీర అందాన్ని ఇనుమడింపజేసే ఔషధ కారకాలు కూడా క్యాబేజీలో ఉన్నాయి. వాపులను తగ్గించడంలో క్యాబేజీ బాగా పనిచేస్తుంది. శరీరంలో ఏదైనా ప్రదేశంలో వాపులుంటే రాత్రి పడుకునే ముందు వాటిపై కొన్ని క్యాబేజీ ఆకులను ఉంచితే సరిపోతుంది. తెల్లారేసరికి వాపులు తగ్గుముఖం పడతాయి. థైరాయిడ్ గ్రంథుల పనితీరు మెరుగుపడాలంటే రాత్రిపూట పడుకునే ముందు కొన్ని క్యాబేజీ ఆకులను గొంతుపై ఉంచితే సరిపోతుంది. ఇక పాలిచ్చే తల్లులకు ఒక్కోసారి వక్షోజాలు, నిప్పుల్స్లో నొప్పి, మంట కలుగుతాయి. దీన్ని నివారించాలంటే కొన్ని క్యాబేజీ ఆకులను రాత్రంతా వాటిపై ఉంచితే చాలు. శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటికి పంపించడంలో క్యాబేజీ బాగా పనిచేస్తుంది. క్యాబేజీ రక్తపోటును నియంత్రిస్తుంది. ఇందులో పొటాషియం రక్తనాళాలను తెరుచుకునేలా చేసి రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. పచ్చి క్యాబేజీ జ్యూస్ తాగితే ఆశించిన స్థాయిలో ఫలితాలు వస్తాయి. దీన్ని తరచూ తీసుకుంటే దంత సంబంధ వ్యాధులు కూడా తొలగిపోతాయి. సో ఇన్ని ఉపయోగాలున్న క్యాబేజీని రోజువారీ వంటల్లో చేర్చుకుంటే సరిపోతుంది. ఇక మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది మరి.
For more details, please subscribe Newsmarg.